Welcome to the Crime Contact News India channel. Bhadradri Kothagudem జిల్లా C C N I reporter Mudrakola Kishore. Parliament ఎన్నికల భాగంగా నేడు మణుగూరులో మైబాద్ అభ్యర్థి సీతారాం నాయక్ బీజేపీ భారీ ర్యాలీ నేడు మణుగూరులో నిర్వహించారు. అనంతరం సీతారాం నాయక్ మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అభివృద్ధిని చూసి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ప్రతి ఒక్కరు బీజేపీకి ఓటు వేసి గెలిపించాల్సిందిగా అభ్యర్థించారు. అలాగే భారతదేశాన్ని ఎంతో అభివృద్ధి పథంగా తీసుకెళ్తూ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, అనేక నిధులు తెలంగాణకు ఇచ్చి అలాగే ప్రతి ఒక్క పేదవాడిని ధనవంతుని చేసే విధంగా భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అభివృద్ధి చూసి ప్రతి ఒక్కరు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి ఓటు వేయాలని సీతారాం నాయక్ ఈ సందర్భంగా ప్రజల్ని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ కార్యకర్తలు, జిల్లా నాయకులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వివిధ సామాజిక విగ్రహాలు ఎంఆర్పీఎస్ తెలియజేస్తా మిత్రులారా. ఈ దేశం బాగుండాలంటే మోదీ గెలవాలి. ఈ దేశం బాగుండాలంటే మోదీ గారు మళ్ళీ ఈ దేశానికి ప్రధాని కావాల్సిన అవసరం ఉందనే విషయాన్ని కూడా మీకు మర్చిపోద్దని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం మిత్రులారా. ఎందుకంటే అనేకమైనటువంటి ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తూ మచ్చలేని నాయకుడిగా ఈ దేశానికి సేవలందిస్తున్న మోదీ లాంటి నాయకుడు మళ్ళీ దేశానికి ప్రధాని అయితే రామరాజ్యం అవుతుందనే విషయాన్ని కూడా మీరు మర్చిపోద్దని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం మిత్రులారా. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో సంవత్సరాలుగా సమస్యలతో సతమతమవుతున్న భారతదేశాన్ని ఒక గాడిలో పెట్టి ఉన్నతమైన ఈ దేశాన్ని ఒక దిక్సూచిగా ప్రపంచానికి చాటి చెప్పిన మన మోదీ గారికి, మోదీ నాయకత్వానికి ప్రతి వ్యక్తి అండగా నిలబడవలసిన అవసరం ఉన్నదని చెప్పి ఎంఆర్పిఎస్ తెలియజేస్తా ఉంది మిత్రులారా. ఒక రకంగా చెప్పాలంటే త్రీ సెవెంటీ రద్దు, మరి త్రిపుల్ తలాకు, రామమందిర నిర్మాణం, ఈ దేశంలో అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు పెట్టి ప్రజాసేవ చేస్తున్నటువంటి మోదీకి ఓటు వేసి మోదీ గారికి అండగా నిలబడవలసిన అవసరం ఉన్నదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం మిత్రులారా. ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి దళిత, గిరిజన, బీసీ సామాజిక వర్గాలకు అగ్రవర్ణ ప్రజాస్వామిక ఇవాళ ఒక రకంగా చెప్పాలంటే సీతారాం నాయక్ గారు ఒక ఉన్నతమైన విద్యావంతులు, ప్రొఫెసరు. వారు తెలుగు మాట్లాడగలరు, ఇంగ్లీష్ మాట్లాడగలరు, హిందీ మాట్లాడగలరు. సమాజం మీద స్పృహ ఉన్నటువంటి వ్యక్తి మన సీతారాం నాయక్ గారు. ఇవాళ అలాంటి వ్యక్తిని చట్టసభల్లో పార్లమెంటుకు పంపిస్తే మరి.
నేడు మహిబాద్ అభ్యర్థి, పార్లమెంటు అభ్యర్థి అయిన సీతారాం నాయక్ నేడు బీజేపీ భారీ ర్యాలీ, రోడ్ షో తీశారు. అలాగే అభ్యర్థి, పార్లమెంట్ అభ్యర్థి సీతారాం నాయక్ లక్షలాది మందిగా రోడ్డు షో చేసి, అలాగే నరే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అభివృద్ధి కార్యక్రమాలు చూసి, అలాగే ప్రజలకు ఓటేయాల్సిందిగా ఆయన విజ్ఞప్తి చేశారు. పార్లమెంటు పార్లమెంటు అభ్యర్థిగా బీజేపీ క్యాండిడేట్ సీతారాం నాయక్ ప్రజల్ని ఉద్దేశించి, అలాగే ఎంతో అభివృద్ధి చేస్తున్న ప్రధానమంత్రి వారి యొక్క అధ్యక్షతన నేడు సా ముందుకు సాగాలని అభ్యర్థించారు. దీనికి లక్షలాది మందిగా కార్యకర్తలు కదిలారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా C N nine news reporter Mudrakola Kishore.